చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఎన్నో ఇబ్బందికర వాతావరణాలు మన దగ్గర జరిగినాయి, ఇన్సిడెంట్స్. అందులో మొట్టమొదటి తీసుకుంటే విజయవాడ వరదల దగ్గర నుంచి మొదలుకొని ఆ తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత చరిత్రలో ఎప్పుడు జరగలే, అక్కడ తొక్కిసలాట, సింహాచలం అప్పన్న స్వామి దగ్గర ఏడుగురు చనిపోవటం, అక్కడ గోడకూలి, ఆ తర్వాత ఈరోజు కూడా శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తొమ్మిది మంది చనిపోవటం, ఇటువంటి ఘటనలు ఎన్నో జరిగినాయి. ఇంకా చిన్న చిన్న ఘటనలు అనేవి చెప్పించాయి, పెద్ద ఎన్నో చాలా ఉన్నాయి. ఏ ఘటన జరిగినా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టెప్ ఏంటంటే విచారణ కంటే ముందు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేయండి. ఇదే జరిగింది. విజయవాడ వరదలో బోట్లు అడ్డం పెట్టారన్నారు, తిరుపతిలో వైకుంఠ ద్వారం పది రోజులు పెట్టారన్నారు, సింహాచలంలో అదన్నారు, తర్వాత ఆ మధ్య నకిలీ మద్యం వస్తే వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పారు. ఆ తర్వాత ఈ నెల్లూరు పరువుల అంశం వస్తే మళ్ళీ అది కూడా వైసీపీ వాళ్ళే అది ఇది అని చెప్పి తిప్పారు. వీళ్ళు ఏది కూడా విచారణ కంటే ముందు డైవర్షన్ పాలిటిక్స్తో భాగంగా ప్రతిదీ వైసీపీ వైపు రుద్దడం మొదలుపెట్టారు. వీళ్ళు పరిపాలన ఏదైనా బాధ్యతగా ఇది తీసుకొని, ఎస్ మా మా హయాంలో జరిగింది, మేము అది బాధ్యతగా తీసుకుంటాం, దాన్ని మారుస్తాము, ఇంకోసారి ఇటువంటి ఘటన పునరావృతం కాకుండా చేస్తామనేది వీళ్ళ దగ్గర కనపట్ల. మన అదృష్టం ఏంటంటే కరోనా అనేది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో రాలా. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో వచ్చుంటే చైనా వాళ్ళని ఎన్ని రోజులు కాబట్టి అన్ని రోజులు రోజు తిడతానే, రోజు చైనా వాళ్ళని తిడుతూనే అదే కరోనా గురించి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ఎన్ని రోజులు అయితే బతుకుంటారో అన్ని రోజులు చెప్తా ఉండేవాళ్ళు టీడీపీ వాళ్ళు కూడా. కరోనా అనే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో రాకపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇప్పుడు ఈ తొక్కిసలాట ఘటన నుంచి లేకపోతే ఈ ఏదైతే మన గుళ్ళు దగ్గర జరుగుతున్న ఘటనల పైన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ రకమైన స్టెప్స్ తీసుకుంది చూస్తే, అధికారులు మొత్తం ఏదైతే పోలీస్ యంత్రాంగాన్ని కానీ లేకపోతే వివిధ అధికారుల్ని సోషల్ మీడియా విభాగాల మీద లేకపోతే ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళపై చర్యలు తీసుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టేసేయండి, వాటి మీద గట్టి చర్యలు తీసుకోండి, ఇక అధికారులు కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం, హెచ్చరిస్తున్నాం హెచ్చరిస్తున్నాం అని చెప్పి వాళ్ళు కూడా రోజు చెప్తా ఉంటాం. ఈ ఆలోచన అంతా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎదుటోళ్ళు మనల్ని క్వశ్చన్ చేసే వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ వాళ్ళ మీద కేసులు పెట్టే అంత టైం అంతా అక్కడ కేటాయిస్తూ సపరేట్గా సోషల్ మీడియా మీద చర్చలు చట్టం చేసుకుంటూ అసెంబ్లీలో కూడా సోషల్ మీడియా వ్యక్తులపైన ఏదైతే మాట్లాడటం మనం చూసాం. వాళ్ళు అంత టైం సోషల్ మీడియాకి టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు తిరుపతి లాంటి ఘటన జరిగాక సింహాచలం ఘటన జరిగింది, ఇకనైనా కానీ మనం ఈ గుళ్ళు గోపురాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ గుళ్ళు లేకపోతే పబ్లిక్ గుళ్ళు ఇవన్నీ ఉండవు అక్కడ. ఏదైనా గుడి గుడే, అంతిమంగా జనాలు ఏ గుడికైనా వెళ్తూ ఉంటారు. అయితే ఇటువంటి వాటిపైన చట్టం తీసుకొచ్చి ఇంకోసారి ఇటువంటి చరిత్రలు ఎప్పుడు జరగకూడదు, ఒక వందేళ్ల తర్వాత అయినా మనం తీసుకొచ్చే చట్టం అంత బలంగా తయారు చేయాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయలేకపోయింది. ఫర్ the first time ఈరోజు ఈ ఘటన మీద వైసీపీ వాళ్ళ మీద జల్లటానికి ఏది లేదు ఇక్కడ. లేకపోతే ఇప్పుడు కూడా జల్లేవాళ్ళు, ఇప్పుడు కూడా ఇది ప్రైవేట్ గుడి ప్రైవేట్ గుడి దానికి పర్మిషన్ లేదు ఐదే మాట్లాడుతున్నారు తప్పితే ఏదైనా అవకాశం ఉంటే వెంటనే తిప్పేవాళ్ళు, వెంటనే ఇదిగో ఇదిగో వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కానీ ఆయన దగ్గర నుంచి వచ్చే తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే దాన్ని శాశ్వత పరిష్కారం దిశగా ఆయన ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటా చెప్పలేకపోతున్నారు. ఏ ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితి భవిష్యత్తులో మళ్ళీ వస్తే ఆ రమేష్ హాస్పిటల్లో జరిగిన లాంటి ఇన్సిడెంట్ జరగదని గ్యారంటీ ఏంది? భవిష్యత్తులో కరోనా లాంటి విపత్తు మళ్ళీ రాదని చర్యలు ఏమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతామా? అప్పుడు అదే గవర్నమెంట్ పరిధిలో ఉంటే గవర్నమెంటే బాధ్యత తీసుకుని దాన్ని ఇంకా జాగ్రత్త చేయగలదు. ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళ ఇష్టం ఇష్టానుసార రీతిలో చేస్తే అప్పుడు కూడా గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళది, మనకే సంబంధం లేదు. అప్పుడు జగన్ గారు లాంటి వ్యక్తి ఎవరైనా కానీ అటువంటి ప్రైవేట్ హాస్పిటల్ పైన చర్యలు తీసుకుంటుంటే ఇదిగో ఇబ్బంది పెడుతున్నారు, ఇదిగో వాళ్ళకి ఇంత ఇంత చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మీద కఠినమైన ఇట్లా నిర్ణయాలా ఐదని చెప్పి మళ్ళీ వీళ్ళే మాట్లాడతారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది కేవలం రాజకీయంగా ఏదైనా ఇష్యూ వాళ్ళ మీదకి వస్తే వెంటనే తప్పించుకునే ప్రయత్నాలు చేయడం తప్పితే బాధ్యత తీసుకొని దాన్ని జాగ్రత్త చేద్దామని ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? సోషల్ మీడియా వాళ్ళపైన తీసుకునే చర్యలు కూడా ఇటువంటి వాళ్ళపైన చర్యలు అనేది తీసుకున్నామని బలంగా చెప్తా ఉన్నారే. మరి చట్టాలు ప్రజలకు ఉపయోగపడి ఎందుకు చేయలేకపోతున్నారు? అమ్మాయిల పైన అత్యాచారాలు జరిగితే ఇదే ఆఖరి రోజు అంటారు, రోజు ఒక జరిగే విధంగానే ఉంటాయి. గంజాయి కేసులు రిపోర్ట్ కానీ గంజాయిలు అసలు ఇక్కడ దొరకనీకుండా చేస్తామంటే రోజు ఒకటి రిపోర్ట్ అవుతూ ఉంటాయి. మీరు తీసుకునే చర్యలు ఏంటి అంటే ఆ మధ్య తిరు తిరుపతి ఘటనలో ఎస్పీ సుబ్బారాయుడు గారిని వెంటనే బదిలీ వేటేశారు. బదిలీ చేసి మళ్ళీ వేరే చోట పోస్టింగ్ ఇచ్చి మళ్ళీ జనాలు మర్చిపోయారనే ఆలోచన మళ్ళీ వెంటనే తీసుకొచ్చి ఆయనకి అక్కడ పోస్టింగ్ ఇవ్వటం. అంతకు మించి ఏమైనా గొప్పగా ఏమైనా చేయగలిగారా? అంటే వైసీపీ అంత ఖాళీగా ఉందా మీ ఉద్దేశంలో? వైసీపీ వాళ్ళ మీద బురదేసైతే మన పని అనుకునే ఆలోచన చేస్తున్నారు. అంతకు మించి ఏం సాధించారు ఈ సంవత్సరాల కాలంలో? బలమైన చట్టాలు ఈ సంవత్సరాల కాలంలో మేము ఇది చేసామని బలంగా చెప్పుకునే అంశం ఏది? ఈ సంవత్సరాల కాలంలో మీరు రాజకీయం తప్పితే ఇదిగో మేము ఇది కొత్తగా ఇది చేసామని ఒక్కటి చెప్పండి. ఏ ఒక్కటి చెప్పలేరు, ఏ ఒక్కటి చెప్పలేరు. Because మీరేమి చేయలే, మీరేమి చేయలే. ఏమన్నంటే మేము పదేళ్ళు ఉంటాము, పదిహేను ఏళ్ళు ఉంటాము, మేము కూటమిగానే ఉంటాము, మేము విడిపోము. ఇంత మించి ఇంకా మీరు ఏం చేశారు? రోడ్లు ఏమైనా బాగు చేశారా? ఇటువంటి స్టాంపేడ్ ఘటనలు ఏమైనా జరగకుండా ఏమైనా చేయగలిగారా? ఏం ఏం చేశారు? ఏం సాధించారు మీరు? ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తప్పితే విజయవాడ వరదలంటే అదంటారు, ఏమన్నంటే మా పబ్లిసిటీ పీక్, పబ్లిసిటీ పీక్ గొప్పగా చేసుకునేది ఇది తప్పితే అరెస్టులు, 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 పబ్లిసిటీ, అరెస్టులు, ఈ రెండు మీరు చేసింది ఏంటంటే ఆ రెండే మీరు చేసింది, ఇంకేది చేయలే. మహిళలపైన అత్యాచారాలు జరగకుండా సోషల్ మీడియా లాంటి చట్టాలు ఏమైనా తెస్తున్నామా అని మీరు పబ్లిక్ ఏమైనా చెప్పారా? బలమైన చట్టం మా జగన్ గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు మీ సభలో ఎనిమిది మంది చనిపోతే ఒక జీవో, జీవో నెంబర్ వన్, అన్ని రాజకీయ పార్టీలు గ్రౌండ్లోనే సమావేశాలు పెట్టుకోవాలి, బహిరంగ ప్రదేశాల్లో సమావేశాలు పెట్టుకోవడానికి లేదని ఒక జీవో చేస్తే దానిపై రాదాంతం చేశారు. మరి ఆనాడు జగన్ గారు మంచి చేయాలి అన్ని ఆయన కూడా ఇంప్లిమెంట్ అయ్యే అనే జీవో ఇచ్చుకున్నారు. అనే టీడీపీని దొక్కేయాలని కాదు. మరి ఇక్కడ జనాలకు ఉపయోగపడేది మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? చట్టం స్టాంపేడ్ ఘటన మళ్ళీ మళ్ళీ జరగకుండా ఏం చర్యలు తీసుకుంటారు?
ఏం చర్యలు తీసుకుంటున్నారు? పదే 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 మీరు ప్రతిపక్షాలు ఎలా తొక్కాలి, జగన్ గారిని అధికారంలో రాకుండా ఎలా చేయాలి, సోషల్ మీడియాలో మనం క్వశ్చన్ చేసే వాళ్ళు ఏమాత్రం కేసులు పెట్టాలి, ఎలా ఇదే ఈ యొక్క చట్టాలు ఇది ఒక మళ్ళీ వాళ్ళకి సపరేట్ దానికి ఒక విభాగం అధికారులు కేటాయించి ఎస్పీ స్థాయి అధికారులు, ఐజీ స్థాయి అధికారులు దాని మీద కూర్చోబెట్టి ఇంతలావును పని చేపిస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో జనాలకు ఉపయోగపడేలాగా ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది కదా, బాగుంటుంది కదా. నిజంగా అటువంటి తొక్కిసలాట ఘటనలు ఏ ఒక్క కుటుంబం ఉండకూడదు. దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, దేవుడు దగ్గర మనకి ఇట్లాంటి ఘటన జరిగింది కాబట్టి మనం చేయలేము, ఇటువంటి ఎప్పుడైనా జరుగుతూ ఉంటాయి ఐదని మాట్లాడుతున్నారు చూడండి. అవి పదే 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 మనం బాధ్యత రహితంగా ఉంటే జరుగుతూనే ఉంటాయి. అప్పుడు కూడా దేవుణ్ణి నిందిస్తామా? రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా మనం ఇదిగో ఇదిగో ఈ రైట్, ఇది లెఫ్ట్, ఇదిగో ఎంత జాగ్రత్తగా ఉండాలి, మద్యం తాగకు ఎవరైనా డ్రైవ్ చేస్తే ఈ ఇట్లా జరుగుద్దని చెప్పి పోలీసు వారిని పెట్టి స్పెషల్గా వాళ్ళ మీద ఆర్టీఓ అధికారులు ఇట్లా ఎన్నో విభాగాలు చేశారు. మరి ఇటువంటి ఘటనలు జరగకుండా ఏం చేశారు మీరు? ఏం స్టెప్స్ తీసుకున్నారు? జరిగితే మాకు సంబంధం లేదు, పక్క తప్పుకునే స్టెప్ తప్పితే ఇంకేం చేయలే. అంతే. మూడు ఘటనలు ఒక సంవత్సరంలో జరిగినాయి అంటే ఇది ఎంత సీరియస్నెస్ ఇష్యూ, సీరియస్ మామూలు కాదు ఇది. ఆషామాషిగా దీన్ని తేల్చాల్సిన అవసరం కాదు. నిజంగా మనుషులు చంపేసేలాంటి ఘటనలు జరుగుతుంటే దీని మీద తేలికపాటిగా మా సంబంధం లేదు ప్రైవేట్ వాళ్ళదని అన్ని మంత్రుల నుంచి అందరూ స్టేట్మెంట్ ఇస్తున్నారు, ముఖ్యమంత్రి గారితో సహా.